పిచ్చిగా చేయడం జరిగింది. అలాంటి videos మీరు కూడా పెట్టకండి. చాలా మిస్టేక్ చేశాను నేనైతే. హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ HAPPY NEWYEAR. మీరు 2024లో ఏదైతే సాధించాలనుకురో సాధించలేకపోయారో ఈ 2025లో మీకు కలిసి రావాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, మన పాత ఛానల్ అనేది పోయిందనమాట. అది వేరే వేరే videos పెట్టడం వల్ల చాలా మిస్టేక్. ఆ మిస్టేక్ మీరు కూడా చేయకండి దయచేసి. ఆ మిస్టేక్ చేయడం వల్లనే ఈ కొత్త ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణమైంది. ఎట్లా అంటే, నేను సబ్స్క్రైబర్స్ రావాలని, వ్యూస్ రావాలని వేరే వేరే ఛానల్లో videos పెట్టడం, లేకపోతే ఏదేదో పిచ్చి పిచ్చిగా చేయడం జరిగింది. అలాంటి videos మీరు కూడా పెట్టకండి దయచేసి. దయచేసి అలాంటి videos పెట్టే ఇప్పుడు నా ఛానల్ పోగొట్టుకున్నాను నేను. తప్పకుండా మన ఈ కొత్త ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. అదే నీకు ఎందుకు మేము సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నువ్వేం చేస్తావు అని మీరు అడిగినట్లయితే తప్పకుండా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తా. ఏ విషయంలోనైనా కామెడీ కానీ డ్యాన్స్ కానీ నాకు రాకున్నా కానీ నేర్చుకొని మరి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాం. ఏదైనా సరే మీకు ఎడ్యుకేషన్ పరంగానైనా ఏదైనా నేను చేస్తా తప్పకుండా. మన ఛానల్లో ప్రతిదీ మీకు అవసరమై పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ప్రతి వాళ్ళకి అవసరమయ్యే విధంగా మన ఛానల్ ఉంటుంది. తప్పకుండా మీరు ఎలాంటి అంటే అప్పుడప్పుడు గివ్ అవేస్ కూడా ఇస్తుంటాను నాకు తోచినంతలో. ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒకవేళ ఈ ఛానల్ ద్వారా మనం మానిటైజేషన్ అయ్యి ఏదైనా సరే ఒకవేళ డబ్బులు సంపాదించినా పేదవాళ్ళకు మాత్రమే సహాయం చేయబడుతుంది. ఈ ఛానల్ నుంచి వచ్చిన డబ్బులు వేరే వాళ్ళకి కానీ నా స్వార్థం కోసం మాత్రం ఉపయోగించుకోవడం జరగదు. ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య కారణం నా ఫేస్ 10 మందికి తెలిసినా కానీ అది ఆ వీడియో రూపంలో వచ్చే 10 రూపాయలైనా ఏదైనా సరే ప్రజలకే చెందే విధంగా ఈ ఛానల్ని నేను తయారు చేస్తానని మనస్ఫూర్తిగా మీకు ప్రమాణం చేస్తున్నా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు ఏ విధంగానైనా హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను. ఒకవేళ మీరు కామెంట్ రూపంలో కూడా చెప్పొచ్చు, బ్రదర్ ఈ వీడియో బాగాలేదు, ఈ వీడియో బాగాలేదు, ఇలా ట్రై చేయి, ఇలా ట్రై చేయి అంటే మీరు ఎలా చెప్తే అలా నేను ట్రై చేస్తాను. మీరు ఎట్లా చెప్పినా సరే, మీరు ఏ విధంగా ట్రై చేయమన్నా, ఒకవేళ మీరు ఛాలెంజెస్ ఇచ్చినా ఏది ఇచ్చినా నేను యాక్సెప్ట్ చేసి మరీ మీ ముందుకు తీసుకొస్తాను. మిమ్మల్ని ఏ విధంగానైనా నేను ఎంటర్టైన్ చేస్తా. తప్పకుండా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నా. Please do subscribe, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, happy new year.